Hello friends, welcome to CVK Railways. Ugadi సందర్భంగా మనకి శ్రీశైలంకి కర్ణాటక మరియు మహారాష్ట్ర నుంచి ఎంతోమంది భక్తులు అయితే వెళ్తుంటారు కదా. సో ఈ సందర్భంగా మనకి దక్షిణ మధ్య రైల్వే గుంటూరు హుబ్లీ గుంటూరు మధ్య వయా మార్కాపూర్ రోడ్ మీదుగా ఒక ప్రత్యేక రైలును అయితే నడుపుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 07271 Guntur Hubli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి మార్చి 31వ తేదీన గుంటూరులో రాత్రి 8 గంటలకైతే బయలుదేరుతుంది. మార్కాపూర్ నుంచి రాత్రి 10 గంటలకు బయలుదేరుతుంది. హుబ్లీకి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 9 గంటల 20 నిమిషాలకైతే చేరుకుంటుంది. అలాగే రిటర్న్లో train number 07272 Hubli Guntur special express. ఈ ట్రైన్ వచ్చేసి ఏప్రిల్ 1వ తేదీన హుబ్లీలో ఉదయం 11 గంటలకైతే బయలుదేరుతుంది. మార్కాపూర్ రోడ్కి రాత్రి 9 గంటల 55 నిమిషాలకి, అలాగే గుంటూరుకు వచ్చేసి ఉదయం 3 గంటలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి నరసరావుపేట, వినుకొండ, మార్కాపూర్ రోడ్, ఖమ్మం, గిద్దలూరు, నంద్యాల, డోన్, గుంతకల్, బళ్ళారి, తోర్నగల్లు, హోస్పేట, మునిరాబాద్, కొప్పల్, బాణాపూర్, బన్నికొప్ప, గదగ్, అన్నిగేరే రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే మనకి ఈ ట్రైన్కి 4 స్లీపర్ కోచ్లు, 14 జనరల్ కోచ్లు, 2 SLRD, మొత్తం 20 ICF coaches అయితే ఉంటాయన్నమాట. సో ఉగాది పండుగ సందర్భంగా శ్రీశైలం నుంచి వచ్చే భక్తుల కోసం అయితే ఈ ట్రైన్ అనేది మనకి దక్షిణ మధ్య రైల్వే అయితే నడుపుతోంది. శ్రీశైలం వెళ్ళే భక్తులు ఈ ట్రైన్ని సద్వినియోగం చేసుకుంటారైతే అనుకుంటున్నాను. అలాగే ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.